Vasudeva Reddy గారు, మనం క్లియర్గా కూలంకషంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు అంటే ఇంత ఇంత జరుగుతుంది, జాబ్ క్యాలెండర్ మేనిఫెస్టో పెట్టారని చెప్పేసి నిరుద్యోగులకు తెలుసు, రైట్?
అవును.
ఏ డేట్ ప్రకారం ఇస్తుందో తెలుసు, ఎక్కడైతే రైతులను మోసం చేసినట్టు నిరుద్యోగులను మోసం చేసిన మాట తెలుసు. అయినా కానీ ఎంపీ ఎలక్షన్లో ఈరోజు brs పార్టీ నమ్మలే ఇదే నిరుద్యోగులు. అయినా కానీ మొన్న బై ఎలక్షన్లు ఏది ఎమ్మెల్సీకి సంబంధించి నమ్మలే. ఏమంటే ఒక ఆరు నెలలు, ఒక రెండు ఒక ఒక ఆరు నెలలు లేకపోతే ఒక సంవత్సరమో టైం ఇవ్వాలి ప్రభుత్వానికి అని చెప్పేసి నేను కొంతమంది సోషల్ మీడియాలో వింటున్నాను. అయితే ఇప్పుడు ఈ చేసేదంతా కూడా ఈ నిరుద్యోగులు చేసేదంతా కొంచెం ఆర్గానికంగా కనిపించట్లేదు, మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వానికి కొంచెం టైం ఇస్తే వాళ్ళు చేస్తారు కదా అని చెప్పేసి ఈరోజు సోషల్ మీడియాలో కొంతమంది అంటున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు పండారు గారు, ప్రభుత్వానికి వాళ్ళే చెప్పిండ్రు కదా, వంద రోజులలో ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, వంద రోజులనే అన్నారు.
అవును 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 అవును
వంద రోజులు అంటే ఎంత? మూడు నెలలే కదా.
అవును
ఇప్పుడు మూడు నెలలు పోయి ఎన్ని రోజులు అవుతా ఉన్నది?
అవును
మీరు ఇచ్చిన వంద రోజుల హామీలనే మేము అడుగుతా ఉన్నాం.
అవును
అయినా కూడా ఆ వంద రోజులు ఎప్పుడు అడగలేదు. ఆ వంద రోజులు దాటిన తర్వాతనే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అవును స్టార్ట్ చేసి అవును
మీరు ఇచ్చిన హామీలు అంటే మేము ఎక్కువ డేట్లు మీరు పెట్టిన డేట్లనే, మీరు పెట్టిన డేట్లనే ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ఒక ప్రతిపక్ష పార్టీగా మేము అడుగుతా ఉన్నాం.
అవును ఎస్
ఇలా మీరు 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 ఒక మంచి క్వశ్చన్ అడిగినారు, అరే మీరు ఇంత చేస్తూ ఉన్నారు కదా, మరి ప్రజలు ఎందుకు మీకు వైపు మద్దతు పలకలేదు?
అవును
అటు లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, మొన్న గడిచిన గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కావచ్చు, డెఫినెట్లీ ఇలా అది కూడా చర్చ జరిగిందండి.
అవును అవును
వాస్తవంగా ఇలా ప్రజలు ఏం భావించిండ్రు అంటే, కేంద్రానికి సంబంధించిన జరుగుతున్న ఎన్నికలు కాబట్టి కేంద్రంలో ఇండియా ఎన్డీఏ కూటమి రెండు కూటమిలే చూసింది.
ఓకే.
ఇండియా కూటమి వైపు వేస్తే ఫలాని వ్యక్తి ప్రధానమంత్రి అవుతాడు, లేకపోతే ఇండియా కూటమి వైపు ఓట్లు వేస్తే ఫలాని వ్యక్తి ప్రధానమంత్రి అవుతాడని భావించిండ్రు.
అవును
సో ఏ కూటమిలో లేకుండా ఇలా brs పార్టీగా ఉన్నది. ఒక brs పార్టీ కాదు, ఏపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ తెలంగాణలో brs పార్టీ ఉన్నది, ఆ తర్వాత బీహార్లో ఆర్జేడీ పార్టీ ఉన్నది.
అవును అవును అవును
సో వీరు ఎక్కడ కూడా ఏ పా ఏ కూటమిలో లేకపోవడం వల్ల కొంత ఓటు అనే ఓట్ బ్యాంక్ అనేది చీలిపోయింది. అరే వీళ్ళకి వేస్తే ఏమొస్తుంది, ఇది దేశానికి జరుగుతున్న ఎన్నికలు కదా.
ఓకే.
అందుకని మేము ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసేది ఏంటంటే, నాడు kcr గారు చాలా సందర్భాల్లో చెప్పిండు, ఇలా భవిష్యత్తు అంతా కూడా ప్రాంతీయ పార్టీలదే, రేపు ప్రాంతీయ పార్టీలే దేశాన్ని పరిపాలించగలుగుతాయి అని చెప్పిండు.
అవును
అది వాస్తవం అయిందా లేదా?
అవును ఆ విషయం ఒక రెండేళ్ల కిందనే చెప్పిండు.
ఇవాళ సారు కారు పదహారు అని మేము గతంలో చెప్పినాం, గత లోక్సభ ఎన్నికలు చెప్పినాం, మొన్నసారి ఎన్నికల్లో కూడా మీరు అవకాశం ఇవ్వండి, కేంద్రంలో చక్రం తిప్పుతామన్నాం.
అవును
ఒక విలేకరుండి అడిగి చెప్పడం జరిగింది, మీరు దేశానికి ప్రధానమంత్రి అవుతారని kcr గారిని అడిగిండ్రు. అంటే ఎందుకు కామండి, డెఫినెట్లీగా అవకాశం వస్తే అవుతాం అని చెప్పినాం.
అవును అవును
నిజంగా ఇవాళ ఒక పది సీట్లు తెలంగాణ ప్రజలు కనుక brs పార్టీకి ఇచ్చి ఉంటే ఇలా కేంద్రంలో కీరోలుగా ఉండేది brs పార్టీ.
అవును అవును పదహారు సీట్లు
తెలంగాణ ప్రయోజనాలను, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే ఒక శక్తి ఇలా kcr దగ్గర ఉండే అవకాశం ఉండే.
ఉండేది. ఇదే అదే పదహారుతోటి ఇలా చక్రం తిప్పుతున్నారు కదా పక్క రాష్ట్రం సీఎం గారు.
ఎస్ డెఫినెట్లీ ఇలా పక్క రాష్ట్రంలో పదహారు సీట్లు, ఆ బీహార్లో పన్నెండు సీట్లు వచ్చిన నితీష్ కుమార్ ఇలా ఆ సెంట్రల్లో కీరోలుగా తయారైనారు. వీళ్ళు ఎట్లా చెప్తే అట్లా నరేంద్ర మోడీ గారు ఇదే పరిస్థితి వచ్చింది.
అవును అవును
అంటే ప్రాంతీయ పార్టీలు హవా నడుస్తూ ఉన్నది కదా. మరి kcr గారు కూడా ఆనాడు ఏం చెప్పిండ్రు?
హండ్రెడ్ పర్సెంట్. అవును
రేపు భవిష్యత్తు అంతా ప్రాంతీయ పార్టీలు అంటే అందరు నవ్విర్రు.
అవును
bjp నాయకులు విమర్శించిన ప్రాంతీయ పార్టీలు ఎక్కడి ప్రాంతీయ పార్టీలు మొత్తం కనుమరుగైపోయినాయి దేశంలో అని చెప్పిండ్రు.
అవును అవును
కానీ ఇలా ఈ దేశాన్ని నడిపించేదే ప్రాంతీయ పార్టీలు.
వాస్తవం.
ప్రాంతీయ పార్టీలు లేకుంటే ఎక్కడ అస్తిత్వం ఉండదు, ఆ రాష్ట్ర అస్తిత్వం ఉండదు. ఇవాళ జాతీయ పార్టీలు ముఖ్యం కాదండి, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీలే ఆ ప్రాంత ప్రజల ఆ అస్తిత్వాన్ని కాపాడే యొక్క శక్తి ఆ పార్టీలకే ఉంటుంది తప్పితే జాతీయ పార్టీకి ఒక విధానం అంటూ ఉండదు కదా. ఒకటే విధానం ఉండాలి, ఆ విధానంతో వాళ్ళు అమలు చేయాలి.
అవును అవును
ఇలా తెలంగాణకు ఏపీకి ఒక విధానం ఉండదు కదా. అంటే అందుకనే వాళ్ళ నిర్ణయాలన్నీ కూడా నేషనల్ వైడ్గా ఆలోచన చేస్తాయి.
అవును
కానీ ప్రాంతీయ పార్టీల నిర్ణయాలన్నీ కూడా ప్రజల ఆలోచనలే వాళ్ళ ఆలోచనలుగా ఉంటాయి. కాబట్టి kcr గారు పదే పదే చెప్పింది అదే.
ఓకే.
సరే, ప్రజలు దాన్ని అట్లా భావించుకోలేదు, ఇది ఇండియా ఇండియా కూటమి కదా అనుకున్నారు. డెఫినెట్లీగా నేను మేము అనుకుంటున్నాం, ప్రజల్లో తిరుగుతూ ఉన్నాం కాబట్టి, చూస్తూ ఉన్నాం కాబట్టి కొంత ఆలోచనలో పడ్డారు ప్రజలు, ఒక ఆలోచన చేస్తూ ఉన్నారు. కొంత టైం పడుతుంది, ఇంకా టైం పడుతుంది, ఇంకా మారడానికి టైం పడుతుంది.
రైట్.
అది
నేను అదే అంటున్నా, సంక్షేమం విషయంలో ఈరోజు kcr చేసినంతగా ఎవరు చేయకపోతే దేశంలోనే అట్లాంటి ముఖ్యమంత్రి రారు. ఇంత చేసినా రేపు ఇలా ప్రజలు brs వైపు కానీ kcr వైపు కానీ మళ్ళకుండా వేరే పార్టీ వైపు చూసారు. kcr కంటే ఎక్కువ సంక్షేమం చేసినా రేపు గెలుస్తామనే గ్యారంటీ లేనప్పుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రజలకు ఎందుకు చేయాలి?
ఇప్పుడు ప్రజలు ఏం చేసిండ్రంటే ఆనాడు
నాకు కొంచెం మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నా. ఇంత చేసిన ప్రజలకు kcr గారిని కాకుండా రేవంత్ రెడ్డి గారిని సీఎం చేసిండ్రు. kcr గారిని మరిపించేంత సంక్షేమం చేసినా కూడా రేవంత్ రెడ్డికి ఓట్లేస్తారని గ్యారంటీ ఉందా?
ఇప్పుడు గ్యారంటీ లేదు. ఇప్పుడు నేను నేను అదే చెప్పబోతున్నాను.
అది
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ సంపదను పెంచి పేదలకు పంచే కార్యాచరణను kcr గారు ఆనాడు తీసుకున్నారు.
తీసుకున్నారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ దాన్ని జరిగింది కూడా.
తీసుకొని జరిగింది బ్రహ్మాండంగా.
అవును
ఇలా సంపదను పెంచడంలో, సంపద సృష్టించడంలో కేసీఆరే దానికి పెద్ద గీటురాయండి.
అవును అవును అవును
ఎందుకంటే పేద ప్రజలను ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ముఖ్యంగా గ్రామీణ వ్యవస్థలో ఉన్న ప్రజానీకానికి రీసైక్లింగ్ కావాలి డబ్బులన్నీ కూడా.
అవును ఓకే
రీసైక్లింగ్ అంటే ఒక గ్రామానికి ఒక పెన్షన్ రూపంలో, ఒక ఆసరా పెన్షన్ రూపం కావచ్చు, ఇంకా ఏదైనా కూడా ఒక పెన్షన్ రూపంలో దాదాపు ఒక పదిహేను ఇరవై లక్షలు ఒక గ్రామానికి వెళ్ళేది ఆనాడు.
ఓకే ఓకే
ఈ పదిహేను ఇరవై లక్షలు ఎక్కడ ఖర్చు పెట్టేది ఆ ప్రజలు?
ఓకే
అయితే అది ఆ విలేజ్లో ఉన్న కిరాణా షాపుల మీద, లేకపోతే షాపింగ్ పోతే పట్టణానికి పోయి షాపింగ్ పెట్టడము, షాపింగ్ చేయడము, దాని ద్వారా మళ్ళీ పన్నులు కట్టేది కదా ప్రభుత్వానికి. అంటే రీసైక్లింగ్ వ్యవస్థ, రీసైక్లింగ్ వ్యవస్థను ఆనాడు kcr గారు ఆలోచన చేసి వారి యొక్క పెన్షన్ పెంచే విధానాన్ని కూడా కార్యాచరణ తీసుకున్నాడు.
అవును
సో ఇలా అందరికంటే ఎక్కువగా పెన్షన్ ఇచ్చింది ఆనాడు kcr గారు. కానీ మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు రాగానే రేవంత్ రెడ్డి గారు పదవి మీద ఆశతోటి ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చిండ్రు. దాదాపుగా చార్ సౌ బీస్ ఫోర్ ట్వంటీ హామీలను ఆనాటి congress ప్రభుత్వం ఇవ్వడం వల్ల మనిషి ఆశాజీవి అండి, అది ఎవరైనా మనిషి ఆశాజీవి కాబట్టి అరే kcr గారు రెండు వేల పెన్షన్ ఇస్తున్నాడు, ఈయన నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నాడు, ఎక్కడిది ఇయ్యలేదు.
అవును అంతే. <chuckles> ఓకే. ఇస్తుర్రా మరి ఇప్పుడు?
అంటే నేనేమంటున్నా అదే మభ్యపెట్టినానే. ఇప్పుడు వీళ్ళు మభ్యపెట్టి రెండు వేల పెన్షన్, అవ్వా నీకు ఎంత వస్తుంది రెండు వేలు, ఇగో రేవంత్ రెడ్డి నీ బిడ్డ గెలవంగానే నీకు నాలుగు వేలు వస్తుందని చెప్పి ఈయన మీటింగ్ హాల్లో చెప్పిండు, అనేక సందర్భాల్లో చెప్పిండు.
ఆ! అవును.
తాత నీ పెన్షన్ వస్తుంది, మేము రాగానే నాలుగు వేలు ఇస్తామని చెప్పిండు.
అవును.
ఇచ్చిండా అంటే ఇయ్యలేదు.
ఆ!
ఇప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. అదే ఇప్పుడు ఆ చర్చ జరుగుతూ ఉన్నది గ్రామాల్లో, గ్రామాల్లో చర్చ జరుగుతూ ఉన్నది.
ఇంత ఇవ్వకున్నా కూడా ఆ! ఓకే. ఆ!
అంటే వీళ్ళు ఏంది అంటే ప్రజానీకం అంతా కూడా, ప్రజలంతా కూడా kcr గారికి ఇచ్చిన హామీల కంటే ఎక్కువ ఇస్తారు కదా, రేపు ఒకసారి ఈయనకి ఇచ్చే అవకాశం ఇచ్చి చూద్దాం, మాకు ఇన్ని డబ్బులు వస్తాయి అంటుండు కదా, ఇయ్యకపోతాడా చూద్దాం అనే ఉద్దేశంతో ఆశపడి ప్రజలు ఈ ప్రజ ఈ ప్రభుత్వం ఏమన్నా మాకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని ఒక ఆలోచన కొద్దీ ఓట్లు వేసిండ్రు తప్పితే ఈ రేవంత్ రెడ్డి మీద ఉన్న ప్రేమ కొద్దో లేకపోతే ఇంకేదో చేసి వేసిన సందర్భం కాదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అవన్నీ కూడా నిజం నిలకడగా తెలుస్తుంది అన్నట్టు ఇలా ప్రజలకు కూడా వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి.
ఓకే.
కాలం గడుస్తున్న కొద్దీ కాలం గడుస్తున్న కొద్దీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ బుట్టదాఖలు అయితేనని వాళ్ళకి అర్థమవుతా ఉన్నది.
అర్థమైంది. రైట్.